అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఉప్పల్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం వద్ద DYFI ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఐపీఎస్ సీజన్లో ఐపీఎల్ సీజన్లో ఎస్ఆర్హెచ్ హెచ్సీఏ మధ్య టికెట్స్ విషయంలో అవినీతి ఆరోపణలు వివాదం వెలుగులోకి రావడంతో ఐపీఎల్ టికెట్ విషయంలో అక్రమాలకు పాల్పడ్డ హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావుని, హెచ్సీఏ కార్యవర్గాన్ని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. వ్యాపారవేత్తలకు అధ్యక్ష పదవి ఇవ్వడానికి తీవ్రంగా ఖండించారు.
మ్యాచ్లు జరిగేటప్పుడు ఇలాంటి కుంభకోణ కుంభకోణాలు జరిగినప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశం జరుగుతుంది. హైదరాబాద్ పరువు తీస్తున్నారు అని చెప్పేసి ఈ రోజు DYFI చెప్తుంది. జగన్మోహన్ రావు ఒక పెద్ద వ్యాపారవేత్త, ఆయన స్కూల్స్ ఉన్నాయి, అలాగే చాలా బిజినెస్ ఉన్నాయి. అలాంటి వ్యక్తిని ఎట్లా ప్రెసిడెంట్ గా పెడతారని చెప్పేసి ఈ రోజు DYFI గా ప్రశ్నిస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వము, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బోర్డు సభ్యులను కూడా తక్షణమే ప్రక్షాళన చేయాలి. ఎవరైతే న్యాయంగా మన క్రికెట్ కోసం లేకుంటే క్రీడా అభివృద్ధి కోసం ఎవరైతే ఉన్నారో వారిని కేటాయించాలని చెప్పేసి DYFI గా మేము డిమాండ్ చేస్తున్నాము. మ్యాచ్లు జరిగేటప్పుడు ఇలాంటి కుంభకోణ కుంభకోణాలు.
దున్నపోతు మీద వర్షం కురిస్తే ఏ రకంగా వ్యవహరిస్తుందో పాలక వర్గాలు కూడా అదే రకంగా వ్యవహరిస్తుంది. తక్షణమే మంత్రి గారు వాకిటి శ్రీహరి గారు మీరు జోక్యం చేసుకొని ఈ అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి బోర్డు సభ్యులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షుని కఠినంగా శిక్షించేటట్టు బర్తరాఫ్ చేసేటువంటి విధంగా నిర్ణయాలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అను ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాకారులను జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఒక క్రీడాకారులను తయారు చేసేటువంటి విధంగా చూడాల్సినటువంటి పరిస్థితిని వదిలేసి కేవలం సీట్ టికెట్లు అమ్ముకోవడం, కుంభకోణాలు చేయడం, అక్రమంగా డబ్బులు సంపాదించేటువంటి విధంగా ఈ రోజు అవినీతి అక్రమాలకు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కేంద్రంగా ఉంది. కాబట్టి పూర్తిగా ప్రక్షాళన జరిపి బోర్డును కూడా పూర్తిగా చేంజ్ చేసి న్యాయంగా దీన్ని విచారణ జరిపించి ఈ బో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ను బలోపేతం చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మొదటి నుంచి కూడా అవినీతి అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఇక్కడ ఉన్నది. నిత్యం వార్తల్లో నిలుస్తా ఉన్నది హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్. తాజాగా జరిగినటువంటి ఐపీఎల్ టికెట్ల కొనుగోలు విషయంలో టికెట్లు కేటాయించాలని చెప్పేసి ఎస్ఆర్హెచ్ ను బెదిరించినటువంటి విషయంలో ఇక్కడ హెచ్సిఏ ప్రెసిడెంట్ ఉన్నటువంటి జగన్మోహన్ రావు తన ఆధిపత్యాన్ని ఉపయోగించుకొని ఇక్కడ మ్యాచ్లు జరగకుండా చూడాలని చేసినటువంటి ప్రయత్నంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సిఐడి విచారణ చేపట్టింది. ఇందులో ప్రమేయం ఉన్నటువంటి హెచ్సిఏ ప్రెసిడెంట్ ఉన్నటువంటి జగన్మోహన్ రావు, సిఇఓ, అదేవిధంగా జనరల్ సెక్రటరీ ఉన్నటువంటి రాజేంద్ర యాదవ్, రాజేంద్ర యాదవ్ భార్య కవిత ప్రమేయం ఉన్నట్లు ఈ రోజు ఆరోపణలు వస్తా ఉన్నాయి. దీనిపైన విచారణ పారదర్శకంగా జరిపి ఇక్కడ హెచ్సిఏ ప్రెసిడెంట్ ఉన్నటువంటి జగన్మోహన్ రావుని